గ్రూప్ టూ పరీక్షలు వాయిదా వేయాలని అభ్యర్థులు కర్నూలు కలెక్టర్ కార్యాలయం ముందు ధర్నా చేశారు. ఆరు సంవత్సరాల తర్వాత గ్రూప్ టూ నోటిఫికేషన్ వచ్చిందని ఈ నిరుద్యోగులకు ఎంతో శుభసూచకమని వారు తెలిపారు. రాష్ట్రంలో ఎన్నో తప్పులు ఉన్నాయని, వాటిని సవరించి మెయిన్ పరీక్షలు నిర్వహించాలని వారు ప్రభుత్వాన్ని కోరారు. రాష్ట్రంను సవరించుకోకుండా అలాగే పరీక్షలు నిర్వహిస్తే బాధితులు కోర్టును ఆశ్రయిస్తే నోటిఫికేషన్ రద్దు అయ్యే అవకాశం ఉందని అభ్యర్థులు తెలిపారు.
We want justice. We want justice. సరి చేసినాకనే, సరి చేసినాకనే.
అభ్యర్థులకు న్యాయం జరగాలి, న్యాయం జరగాలి, న్యాయం జరగాలి, న్యాయం జరగాలి, జరగాలి. గ్రూప్ టూ అభ్యర్థులకు
We want justice. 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 Justice. We want justice. We want justice.
Sir, ఇది గ్రూప్ టూ నోటిఫికేషన్ అనేది మాకు సిక్స్ ఇయర్స్ తర్వాత వచ్చిన నోటిఫికేషన్ సార్. దాదాపు ఒక తొమ్మిది వందల యాభై పోస్టులకు నోటిఫికేషన్ వచ్చింది. మే ఈ ఎగ్జామ్ మెయిన్స్కు ఇది పోస్ట్ పోన్ చేయాలని మేము దానికి ఎగెనెస్ట్ కాదు సార్, ఈ గవర్నమెంట్కి ఎగెనెస్ట్ కాదు సార్. ఈ రోస్టర్ పాయింట్లో చాలా తప్పులు ఉన్నాయి సార్. ఈ రోస్టర్ను సవరించి మెయిన్స్ ఎగ్జామ్.